రూపిణికి శ్రీమాతకు మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. నవావర్ణ రూపిణికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. జగంబులు పరిపాలించు పరమ జ్యోతికి నక్షత్ర రూపిణికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. భూత ప్రేత పిశాచముల తరిమి కొట్టే శక్తికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. మాతకు మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఇది నక్షత్ర హారతి పూజయామి. అమ్మా అందరూ కూడా రెండు చేతులతో అమ్మవారికి సమర్పించండి. నక్షత్ర హారతి అమ్మకు చూపించండి.
అమ్మవారి కంటే సమర్పించేట.
అమ్మకు చూపించినాక మీరు తీసుకునే పద్ధతి చూపిస్తాను. కింద నుంచి రెండు చేతులు పైకి లేపి మీరు తీసుకోండి, లోపలికి అనుకోండి. నక్షత్ర దోష నివారణమస్తు. శ్రీ నాగప్రసన్న లక్ష్మీ పరిపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. శాకాంబరి దేవత అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. అట్లాగే, అట్లా కాదు, నక్షత్రం కింద పెడుతున్నాను తల్లి, నేను తీసుకోవాలి, చూపిస్తాను. తీపించుకున్న తెలియని వాళ్ళు అదిగో నక్షత్ర హారతి ఇట్లా అనుకో నమస్కరించుకోండి. 3 పర్యాయాలు నక్షత్ర దోషాలున్న తొలగిపోతాయి.
పెట్టుకున్నా దండం పెట్టు.